Welcome to DVSK Lectures. So AP EAPCET 2024 కౌన్సిలింగ్లో కాలేజీల ఫీజు పెరిగాయండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం ప్రైవేట్ యూనివర్సిటీల ఫీజులు ఏ విధంగా ఉన్నాయి ఫర్ ఆల్ ప్రైవేట్ యూనివర్సిటీస్, అదేవిధంగా ప్రతి ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా ఇస్తారు, ఆ వివరాలన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. అదేవిధంగా ఎవరికైనా కాలేజీ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కానీ కావాలనుకుంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ తీసుకోవచ్చండి. దానికోసము మీరు DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. వన్ ఆఫ్ the కోర్సెస్లో కానీ రిజిస్టర్ అయితే తర్వాత మీరు ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లైవ్ సెషన్స్ ద్వారా కానివ్వండి కౌన్సిలింగ్ గైడెన్స్ పొందొచ్చండి. ఇక కానీ వివరాల్లో కానీ వెళ్ళామంటే 2024 నుంచి మనకి ఫీజులు అయితే పెరిగాయండి. సో కాలేజీల్లో పెరిగాయి, అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీల్లో కూడా పెరిగాయి. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఆదిత్య యూనివర్సిటీ అండి. సో దీంట్లో అన్ని బ్రాంచెస్ కూడా ఒకే ఫీజు ఉంటుంది. సో 60,000 అండి ఫీజు ఇది. సో దీంట్లో కన్వీనర్ సీట్స్ కూడా మీరైతే ఇక్కడ గమనించవచ్చు. సో ట్రిపుల్ అయితే 42 సీట్స్ ఉంటాయి, ఈసీ అయితే 231 సీట్స్ ఉంటాయి, మెకానికల్ అయితే 42 సీట్స్ ఉంటాయి. ఫీజు అయితే సేమ్ ఉంటుంది. ఏ బ్రాంచ్కి ఎన్ని అనేది మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అయితే 84 సీట్స్ ఉంటాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అయితే 294 సీట్స్ ఉంటాయండి. అది ఇక్కడ మీరు గమనించవచ్చు. సో ఏ యూనివర్సిటీ తీసుకున్నా సిఎస్సికే ఎక్కువ సీట్స్ అనేటివి ఉంటాయండి. CSD 147, civil engineering 142 seats. మిగతావన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి ఆదిత్య యూనివర్సిటీకి. సో నెక్స్ట్ అన్నమాచార్య యూనివర్సిటీ, ఇది కడపలో రాజంపేటలో ఉంటుందండి. సో దీంట్లో అయితే సివిల్ 42 సీట్స్ అండి. Artificial intelligence and data science అయితే 126 సీట్స్. సో దీంట్లో కూడా మొత్తము 60,000 అండి ఫీజు ఏ బ్రాంచ్ తీసుకున్నా. So computer science with specialization and data science 168 seats ఉంటాయి. సిఎస్సి తీసుకుంటే 336 సీట్స్ ఉంటాయండి. మెకానికల్ 42 సీట్స్, ఈసీ వచ్చేసరికి 168 సీట్స్. సో మిగతావన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ అపోలో యూనివర్సిటీ అండి నెక్స్ట్ చిత్తూరులో ఉంటుంది. సో దీనికి మాత్రం ఫీజు 99,500 అండి. సో దీంట్లో సిఎస్సి 84 సీట్స్ ఉంటాయి, సిఎస్ఎం 42 సీట్స్ ఉంటాయి. సో మిగతా సీట్స్ అన్ని కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ బెస్ట్ యూనివర్సిటీ అండి. సో దీంట్లో వచ్చేసరికి 69,500 అండి. సో దీంట్లో artificial intelligence 42 seats, so computer science and engineering అయితే 49 సీట్స్ ఉంటాయండి. సో నెక్స్ట్ సెంచూరియన్ యూనివర్సిటీ అండి, టెక్కల్లో ఉంటుంది. సో దీని యొక్క ఫీజు వచ్చేసరికి 60,000 అండి. సో దీంట్లో ప్రతి బ్రాంచ్లో కూడా మీకు 21 సీట్స్ అయితే ఉన్నాయండి, అది ఇక్కడ గమనించవచ్చు. So CSBS computer science and business systems 21, ECA అయితే 21. సో దాదాపు అన్ని బ్రాంచ్లకు కూడా మీకు ఇక్కడ 21 సీట్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ అండి. ఇది ఫీజు 60,000 అండి. ఇంట్లో మెకానికల్లో 42 సీట్స్ ఉన్నాయండి. ట్రిపుల్ ఈ 84 సీట్స్ ఉన్నాయి, ఈసీఈ 126 సీట్స్ ఉన్నాయి, సిఎస్సి 427 సీట్స్ ఉన్నాయండి. మీరైతే ఇక్కడ గమనించవచ్చు. సో మిగతా బ్రాంచ్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
ఫీజు అయితే ఒక యూనివర్సిటీకి ఒకే ఫీజు ఉంటుందండి, బ్రాంచ్ ప్రకారం అయితే మారదు. కాకపోతే నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే మారుతాయి, అవి మీరు గమనించాలండి. సో నెక్స్ట్ మోహన్ బాబు యూనివర్సిటీ అండి. సో దీనికి ఫీజు వచ్చేసరికి 1,03,000 అండి. సో 1,03,000. ఈసీలో 168 సీట్స్ ఉన్నాయండి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 63 సీట్స్ ఉన్నాయి. ట్రిపుల్ ఈ 84 సీట్స్ ఉన్నాయి. Electronics and instrumentation engineering 42 seats ఉన్నాయండి. So mechanical 42 seats, civil 42 seats. So computer science and engineering అయితే 525 సీట్స్ అండి. CSC with specialization in data science 147. So మిగతావన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏపీ అండి. సిఎస్సిలో 441 సీట్స్ ఉన్నాయండి. ఇవైతే ఎక్కువ మ్యాక్సిమం ఏ యూనివర్సిటీ అయినా కూడా సిఎస్సిలోనే ఎక్కువ ఉంటాయి. ఫీజు వచ్చేసరికి 1,02,000 అండి. సో మ్యాక్సిమం ఫీజు ఏ ప్రైవేట్ యూనివర్సిటీ అయినా 1,03,000 అండి. ఎస్ఆర్ఎంలో మాత్రం 1,000 తక్కువ ఉందండి, 1,02,000. సో మీరు చూడొచ్చు, ఈసీలో 38 సీట్స్ ఉన్నాయి, civil 9 seats, triple E 9 seats, mechanical 9 seats. So అదేవిధంగా విఐటి ఏపీ అయితే ఇది దీని యొక్క ఫీజు 1,03,000 అండి. సో దీంట్లో సిఎస్సి తీసుకుంటే ఎక్కువ సీట్స్ ఉంటాయండి, మిగతావన్నీ కూడా తక్కువ ఉంటాయి. మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. So computer science and engineering, so business systems అయితే 84 సీట్స్ ఉన్నాయి. మెకానికల్ అయితే 28 సీట్స్ ఉన్నాయండి. సో మీరు సిఎస్ఎం 315 సీట్స్ ఉన్నాయి. సిఎస్సి అయితే 500 సీట్స్ ఉన్నాయండి. ఇవైతే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా విఐటి ఏపీలో 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అండి. సిఎస్సీలో అయితే 130 సీట్స్ ఉన్నాయండి. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయితే 129 సీట్స్ ఉన్నాయండి. సో ఇవండి ప్రైవేట్ యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఫీ స్ట్రక్చరు 2024 నుంచి, అదేవిధంగా ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయనేది. I hope you have understood. Thank you.